మీ కూతురైన రోజీ పెళ్లి ఎవరితో అవ్వాలి?
లోకి.
కానీ అక్కడ ఎవరితో అవుతుందో తెలుసా?
ఎవరితో అవుతుంది?
సిద్ధుతో. చాప కింద నీరులాగా మీ ఇంట్లో చేరి పెద్ద వార్ స్టార్ట్ అవ్వబోతుంది. అది తెలుసుకోండి ముందు. వెళ్ళండి.
రండి.
పిచ్చోళ్ళారా, మిమ్మల్ని ఇలా కిడ్నాప్ చేసింది ఆ లక్ష్మి అని మీకు పూర్తి అనుమానం రావడానికి, ఆ లక్ష్మియే మిమ్మల్ని కిడ్నాప్ చేయించిందని రేపైనా మీకు అర్థం అవ్వడానికే పరోక్షంగా నేనే ఇలా క్రియేట్ చేశాను. ఈ కిడ్నాప్తో రేపు మీ ఇంట్లో అంతుపట్టని ప్రశ్నల ముసలం మొదలవబోతోంది. <laughs> నేనే దగ్గరుండి మరి ఆ తమాషాను చూస్తాను. <laughs> అక్కడ పెళ్లి ఎలా జరుగుతుందో ఇప్పుడు చూస్తాను. <laughs>
సర్దార్ జాగ్రత్త. బుట్ట నా చేతిలో పెట్టి ఈ లోకిగాడేంటి ఓవర్ చేస్తున్నాడు?
సారీ సర్దార్, నా కాలుని కాలికి తగలటం వల్ల ఇలా జరిగింది.
It's okay బావా.
నీకేం కాలేదుగా?
నాకేం కాలేదు. మరి నీకు?
నాకేం కాలేదు.
అక్కడ నీకేం కాలేదురా, నాకే ఇక్కడ కాలిపోతుంది. మిమ్మల్ని ఇలా చూస్తేనే ఒళ్ళు మండిపోతుంది.
మేము వచ్చేసాం. బుట్టలో పెళ్లి కూతుర్ని తీసుకెళ్ళడానికి వచ్చేసాం. వీళ్ళేంటి అలా ఉన్నారు?
చెప్పానుగా, వాళ్ళు అలాగే ఉంటారు.
కానివ్వండి కానివ్వండి. అమ్మా నందిని, నువ్వొచ్చి బుట్టలో కూర్చో.
పెళ్లి కూతుర్ని తీసుకువెళ్ళడానికి మేం ఒప్పుకోం.
అవును, మేమొప్పుకోం.
ఎందుకని?
మీ సిద్ధు మా అమ్మాయిని బాగా చూసుకుంటాడని గ్యారంటీ ఏంటి?
మా సిద్ధుకి గొప్ప డాక్టర్, అమెరికాలో ఉంటాడు. ఈ మధ్యనే ఇండియాలో పెద్ద ఇల్లు కూడా కొన్నాడు. చెప్పలేనంత ఆస్తి, బోలెడంత బ్యాంక్ బ్యాలెన్స్. పైగా సిద్ధు గుండెల నిండా పెళ్లి కూతురు మీద చెప్పలేనంత ప్రేముంది. ఇంకేం కావాలి?
వాళ్ళు అలాగే అంటారు, నువ్వు రామ్మా నందిని.
ఆగాగు, మా అమ్మాయిని బుట్టలో అడుగు పెట్టనివ్వం.
ఇంకా ఏంటండి మీ డిమాండ్లు?
అవతల కన్యాదానం చేసి పెళ్లి చేస్తుంది నేను.
అసలు కన్యాదానం చేయడానికి నీకున్న అర్హతలేంటి? పెళ్లి చేసి అత్తగారింటికి పంపించాక నీ మరదల్ని నువ్వు మర్చిపోతావా? లేక పుట్టింటికి తీసుకెళ్లి ఆలనా పాలనా చూసుకుంటావా?
చాలా బాగా చూసుకుంటాను. ప్రెగ్నెంట్ అయ్యాక పుట్టింటికి తీసుకెళ్లి పురుడు కూడా పోయిస్తాను. అంతేకాదు, పుట్టబోయే బుడ్డోడితో నా షర్టు కూడా తడిపించుకుంటాను.
మీ సిద్ధు కోపమొచ్చి మా పిల్లని ఏమైనా చేస్తే?
మొగుడు పిల్లలన్నాక కోపాలు తాపాలు, తిట్లు అట్లు అలకలు, అల్లుకోడాలు అన్నీ ఉంటాయి. మీరే అర్థం చేసుకోవాలి.
మీ కాళ్ళు పట్టుకుంటానండి. అవతల ముహూర్తం టైం అయిపోతుంది, త్వరగా అమ్మాయిని బుట్టెక్కించండి.
ఆంటీ, వాళ్ళు బతిమాలుతున్నారు, వదిలేద్దామా ఇంకా?
వీళ్ళ దగ్గర నుంచి సరైన సమాధానం రావట్లేదు భార్గవి, కాబట్టి వదిలే ప్రసక్తే లేదు.
ఆంటీ ఏమన్నారో విన్నారు కదా, మేము పెళ్లి కూతుర్ని బుట్టలో కూర్చోబెట్టడం లేదు.
కూర్చోబెట్టరా?
సమస్యే లేదు.
సమస్యే లేదు.
ఏయ్ అమ్మో, ఏంటి తమాషాలు చేస్తున్నారా? ఆ అమ్మాయిని బుట్టలో కూర్చోబెట్టండి.
కత్తి తీశారేంటి?
మర్యాదగా పెళ్లి కూతుర్ని బొట్టులోకి ఎక్కించండి, లేదంటే నా కత్తికి పని కల్పించాల్సి వస్తుంది. చెప్పండి. సామధానాలు అయిపోయాయి, ఇక మిగిలింది దండోపాయమే. బుట్టలో ఎక్కిస్తారా లేదా?
సింగారు, ముందు మీరు ఆ కత్తిని దించండి. బుట్టే కదా, ఎక్కిస్తాం.
శభాష్ సర్దార్, అదరగొట్టేశావు.
నందిని, కుడికాలు ముందు పెట్టి ఆ బుట్లో కూర్చోమ్మా.
ఇదేంటి, తాతయ్య డాడీ ఇంకా రాలేదు? అసలు దమయంతి ఏం చేస్తుంది? వాళ్ళు వస్తేనే కదా ఈ పెళ్ళి ఆగిపోయేది.
అమ్మా, పెళ్లి కుమార్తెను బుట్టలోంచి కిందకి దించండి.
మీ ఇంట్లో ఏ అనుమానం రాకుండా ప్రవర్తించి నువ్వు చెప్పినట్టే చేస్తాను. నందిని, అప్పుడు ఆగిపోయిన నీ పెళ్లి తిరిగి ఇప్పుడు జరిపిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఏంటి ఆలోచిస్తున్నావు?
విజయ్, నా స్నేహితురాలి పెళ్లి దగ్గరుండి నాకు చూపిస్తానని మాటిచ్చావు. ఆ మాట నువ్వు నిలబెట్టుకున్నావు.
ఏం మాట నిలబెట్టుకోవడమో ఏమో, ఈ పెళ్లి ఎలాగైనా ఆగిపోవాలని నేను కోరుకుంటుంటే ఆ లోకిగాడు నందినిని పెళ్లి చేసుకుంటేనే కదా నాకు నీతో లైన్ క్లియర్ అయ్యేది. సర్లే, అయిందేదో అయింది. ఎలాగో వాడికంటే ముందు నేనే కదా నిన్ను పెళ్లి చేసుకునేది.
చాలా thanks రా బామ్మర్ది, దగ్గరుండి మరీ ఈ పెళ్లి చాలా గ్రాండ్గా జరిపిస్తున్నావు.
రేయ్ నీ అబ్బా, నా కాబోయే పిల్లని పట్టుకున్నావేంట్రా? వదులురా దాన్ని.
ఇదిగో బావా, నేనిక్కడ ఇంత హడావుడి చేసి ఈ పెళ్లి జరిపిస్తున్నందుకు గాను ఈ పెళ్ళంతా పూర్తయ్యాక నాకు చాలా పెద్ద గిఫ్ట్ ఇవ్వాలి.
తప్పకుండా బామ్మర్ది.
అమ్మా, పెళ్లి కొడుకుని పెళ్లి కుమార్తెని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టండి.
పదమ్మా.
అడుగు పెట్టడానికి వీల్లేదు. లక్ష్మి, నువ్వు ఏ కారణం లేకుండా ఏదీ చేయవని గట్టిగా నమ్ముతాను నేను. కానీ నువ్వు చేస్తున్న సిద్ధు రోజుల పెళ్లితో ఆ నమ్మకం, నీ మీదున్న గౌరవం రెండు పోయాయి.
నా కూతురు మనసావాచ కోరుకుంది లోకిని. అలాంటి లోకిని కాదని సిద్ధుకిచ్చి పెళ్లి చేస్తున్నారా? ఇది అన్యాయం.
రోజీని లోకి ఎంతగా ప్రేమిస్తున్నాడో అందరికీ తెలుసు. అలాంటి వాళ్ళ ప్రేమని విడదీస్తారా మీరు?
ఆ నందిని ఎక్కడికో వెళ్ళిపోయింది, సిద్ధు ఒంటరివాడైపోయాడు. అయినంత మాత్రాన ఆ నందిని మీద ప్రేమను చంపుకుని రోజుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవుతాడా ఇతను?
పవిత్రమైన ఈ ఇంట్లో ఎవ్వరికీ తెలియని భయంకరమైన కుట్ర ప్రారంభమైంది.
మేము ఈ పెళ్లిని ఆపేస్తామన్న అనుమానంతో మమ్మల్ని ఎవరో కిడ్నాప్ కూడా చేశారు.
ఎలాగోలా తప్పించుకొని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం.
భయంకరమైన కుట్రని ఈ ఇంట్లో ప్రారంభించింది ఎవరు?
అది కాదు చలసాని గారు, మీ ఇద్దరికీ ఓ ముఖ్యమైన విషయం చెప్పాలి.
మీరేం చెప్పాలనుకున్నారో మేము ఇక్కడికి వచ్చినాక పూర్తిగా అర్థమైంది.
అది కాదు,
ఒకసారి మేము చెప్పేది వినండి.
వద్దు, మీరు ఇంకేం చెప్పొద్దు. అమ్మా రోజీ, వీళ్ళంతా కలిసి నీకు పెళ్లి చేస్తూ నిన్నిలా బలిపశువు చేస్తుంటే ఏమీ మాట్లాడకుండా ఎలా ఒప్పుకున్నావురా ఈ పెళ్లికి?
రే లోకి, నీ ప్రేమను చంపుకొని నీ రోజుని సిద్ధుకొచ్చి పెళ్లి చేయాలని ఎలా అనుకున్నావురా?
అసలు విషయం ఏంటో చెప్పనివ్వండి.
ఏం చెప్తావు? ఏం చెప్తావు? ఇంకా నీ కూతురు జీవితాన్ని నువ్వే నీ చేతులారా నాశనం చేస్తున్నావని చెప్తావా?
నీ కన్న కూతురు ప్రేమని నువ్వే చంపేస్తున్నానని చెప్తావా? రోజీ అత్తయ్య గారు ఇక్కడ లేరు కాబట్టి సరిపోయింది. ఆవిడే గనుకుండుంటే ఒక పెద్ద ప్రళయమే జరుగుండేది ఇక్కడ.
నేను చెప్పేది వినమంటే వినరు ఏంటి?
చూడు లక్ష్మి, ప్రపంచంలో ఎవరైనా తప్పు చేయొచ్చు, ఆఖరికి నా రోజు కూడా తప్పు చేయొచ్చు. కానీ నువ్వు మాత్రం తప్పు చేయవనుకునేవాణ్ణి. ఇప్పుడు నువ్వు తప్పు చేశావు. రోజు ఇండియాలో లేని సమయంలో నువ్వు ఈ పనికి ఎందుకు పూనుకున్నావు? నా మనవరాలు రోజు గొంతు కోయటానికి నీకు మనసు ఎలా ఒప్పింది?
ఈ అమ్మాయి మీ మనవరాలు రోజీ కాదు. ఈ అమ్మాయి మీ మనవరాలు రోజీ స్నేహితురాలు నందిని.
లక్ష్మి, ఏమిటి నువ్వు అనేది?
అవునన్నా, ఈ అమ్మాయే నందిని. మనతో పాటు నందినిగా ఉన్న అమ్మాయే మీ మనవరాలు రోజీ.
విజయ్, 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 ఏంటి విజయ్ ఇక్కడికి తీసుకొచ్చావు?
వాళ్ళు బాధపడుతుంటే నువ్వు చూసి తట్టుకోలేవు రోజీ. వాళ్ళ మాటలు విని నువ్వు భరించలేవు. అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. నువ్విలా బాధపడతావనే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది.
ఏంటి లక్ష్మి, ఏమిటిదంతా?
తను బ్రతుకుతుందన్న నిజం తెలియక ఇంట్లో నుండి వెళ్ళిపోయింది రోజీ. తన స్నేహితురాలి కోసం తన జీవితాన్నే కాదు, తన ప్రేమని కూడా త్యాగం చేసిన గొప్ప మనసున్న అమ్మాయే ఈ నందిని.
విజయ్, మా నాన్న మా అమ్మని కొట్టాడు విజయ్.
ఇంత పెద్ద నిజాన్ని నాకు చెప్పకుండా నీ గుండెల్లోనే దాచుకుంటావా? నువ్వసలు తల్లివేనా? నీ మొగుణ్ణి నాకు కూడా చెప్పకుండా ఇంత పెద్ద నిజాన్ని దాస్తావా? నువ్వు అసలు నా భార్యవేనా?
విజయ్.
రోజీ, నువ్వే తన సొంత కూతురు రోజీవన్న అతిపెద్ద నిజాన్ని దాచినందుకు మీ నాన్న కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యి మీ అమ్మ మీద చేయి చేసుకుని ఉండుంటాడు. నువ్వేం బాధపడకు. క్రింద జరిగేది ఇక్కడి నుంచి చూస్తుంటేనే నువ్వు తట్టుకోలేకపోతున్నావు. అలాంటిది అక్కడే ఉండి వాళ్ళ మాటలు వింటూ నువ్వు భరించగలవా? అందుకే రోజీ, వాళ్ళ మాటలు నీకు వినబడకూడదనే నిన్నిక్కడికి తీసుకొచ్చింది.
ఏమిటమ్మా ఇది? మీ అందరికీ తెలిసిన విషయాన్ని మాకెందుకు చెప్పలేదు? రోజీ ఆరోగ్యరీత్యా తనకి నిజం తెలియకూడదని నిజం దాశారు సరే, మరి మాకు చెప్పటానికి ఏమైంది?
మీ అందరికీ చెప్పడం వల్ల ఆ నిజం కాస్త రోజీకి కూడా ఎక్కడ తెలిసిపోతుందోనన్న భయంతో మీకు చెప్పలేకపోయాం మేం.
అమ్మా నందిని, నా మనవరాలు రోజీ కోసం నువ్వు చేసిన ఈ త్యాగానికి మేమందరం ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలం తల్లి?
పంతులు గారు, అనుకున్న ముహూర్తానికే ఈ పెళ్లి జరిగి తీరుతుంది.